ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూత సుతుల కింద నిలువ అర్హత లేదందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే.
జేసీస్ నుంచి ఒకళ్ళు ప్రెసిడెంట్ గారు, ప్రెసిడెంట్ గారు సుబ్బయ్య గారు, ప్లీజ్ welcome.
తమ్ముడు మన్నుకి నేను చూడమ్మా అని రామన్న తెలుపగా అన్నా నిజమెను నిమి యశోద ఏరన్నా నీ నోరు చూపుమనగా. ఆ చూపితివట నీ నోటను బాపురే పదునాలుగు భువన భాండముల ఆ రూపము గనిన యశోదకు తాపమున తీర్చి జన్మ ధన్యతగా. జయ కృష్ణ ముకుంద మురారి జయ గోవింద బృంద.
ఏళ్ల పండుగకి వందనాలు అందుకో. వంద ఏళ్ల పండుగకి వందనాలు అందుకో. నందమూరి తేజమా. వందల తరములకైనా అందరూ ఆనందముందు సుందర గంభీర రూపమా. వంద ఏళ్ల పండుగకి వందనాలు అందుకో నందమూరి తెలుగు తేజమా. వందల తరములకైనా అందరూ ఆనందముందు సుందర గంభీర రూపమా. ధరించింది వెండి తెరే ఓ తారక రామా, అవతరించిన విందుకే నట సార్వభౌమ. వంద ఏళ్ల పండుగకి వందనాలు అందుకో నందమూరి తెలుగు తేజమా.
నన్ను నా భక్తులే పరిగణిస్తున్నావా? ప్రేమతో స్వామి సాక్షాత్కరించకపోతే బలిమితో ఈ కైలాసాన్ని ప్రకటించి నా లంకా ద్వీపానికి తరలించుకుపోతాను.
జయత్వదభ్ర విభ్రమభ్రమద్భుజంగమస్ఫుర ధగద్ధగద్వినిర్గమత్కరాళపాల హవ్యవా ధిమిద్ధిమిద్ధిమిధ్వనన్ మృదంగ తుంగ మంగళ ధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివ. ఓం నమః శివాయ. అగర్వ సర్వ మంగళ కళా కదంబ మంజరీ రస ప్రవాహ మాధురీ విజృంభణా మధువ్రతం పరాంతకం పురాంతకం భవాంతకం మఘాంతకం గజాంతకాంధకాంతకం సమంతకాంతకం భజే. ఓం నమః హరా. ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచకాని మచ్చట విడంబి కంఠ కంధరా రుచి ప్రబంధ కంధరం స్మరచ్ఛిదం పురచ్ఛిదం భవచ్ఛిదం మఘచ్ఛిదం గజచ్ఛికాంధకచ్చితం సమంతకచ్చితం భజే.
క్లిష్టమైన పాత్రల వ్యక్తిత్వము పైన స్పష్టమైన అవగాహన కలిగి అందు ఒదిగి క్లిష్టమైన పాత్రల వ్యక్తిత్వం పైన స్పష్టమైన అవగాహన కలిగి అందు ఒదిగి.
అభినయం వాచికం ఆహార్యంతో, అభినయం వాచికం ఆహార్యంతో హిమాలయం అందుకోని ఎత్తుకు ఎదిగి కదిలే నటనాలయమై.
జనన జనన జననూపురనాదం ఆ ఆ ఆ ఆ జనన జనన జననూపురనాదం భువిలో దివిలో రవళింపగా పదపమప మనిరమగ గమదని రేస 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 ని గగ ని స ని రమ ప ని ని ద ప మ గ ప భువిలో దివిలో రవళింపగా నాట్యము సలిపే నటరాయని నాట్యము సలిపే నటరాయని ఆనంద లీలా వినోదమే.
కదిలే నటనాలయమై, కదిలే నటనాలయమై, కదిలే నటనాలయమై, నటనకు నాదస్వరమై. కదిలే నటనాలయమై, నటనకు నాదస్వరమై, సకల దేవతామూర్తులకు ఒకే ఒక్క వదనమై. ప్రేక్షక హృదయాలలోకి దూకే రస ప్రవాహమై. ఒక్కో పాత్రకొక్కో చరిత సృష్టించిన నట స్రష్ట, రామాయణ భారత బహుపురాణ ద్రష్ట.
ఆచార్యదేవ, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూతసుతుల కింద నిలువ అర్హత లేదందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే. కాదు, కాకూడదు. ఇది కుల పరీక్షయే ఎందువా? నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది, అతి జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టితివి కదా, నీది ఏ కులము? ఇంత ఏల అస్మత్ పితామహుడు కురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివసముద్రుల భార్య గంగా గర్భమున జనించలేదా? ఈయనదే కులము. నాతో చెప్పించువేమయ్యా? మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశ్యకు ఊర్వశీపుత్రుడు కాడా? అతడు పంచమజాతి కన్య అయిన అరుంధతి ఎందు శక్తిని, ఆ శక్తి చండాలాంగన ఎందు పరాశరుని, ఆ పరాశరుడు పల్లెపరచైన మత్స్యగంధి ఎందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహి అంబికతో మా తండ్రిని, పితామహి అంబాలికతో మా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాచితో ధర్మ నిర్మాణ చరుడని మీచే కీర్తించబడుతున్న ఈ విదురదేవుని కనలేదా? సందర్భావసరములను బట్టి క్షేత్ర బీజ ప్రాధాన్యములతో సంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులము అను వ్యర్థవాదమెందులకు?
వంద ఏళ్ల పండుగకి వందనాలు అందుకో నందమూరి తెలుగు శిల్పమా. జానపద కథా సుధా మనోజ్ఞ నాయక, జానపద కథా సుధా మనోజ్ఞ నాయక, రస జగతిని ఏలే రాజముద్రిక, రాజకీయ అధినాయక ధర్మపాలక. రాజకీయ అధినాయక ధర్మపాలక, తెలుగు జాతి స్వాభిమాన ధన ప్రబోధక, కాలానికి విలువనిచ్చి, కాలానికి విలువనిచ్చి వ్యక్తికి గౌరవమిచ్చి, వృత్తికి అంకితమైన చిత్రరంగయోగి.
పౌరాణిక సాంఘికాల దర్శక ప్రయోగి, ఆడపడుచులందరి కృతజ్ఞత.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
ఈ సమావేశంకి ముఖ్య అతిథిగా డాక్టర్ ముత్తవరపు సురేష్ గారు వేదిక అధ్యక్షుల్ని వారిని సగౌరవంగా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. నాటక రంగంలో ఒక పదేళ్లకు ముందు ఒక పెద్ద పెనుగాలి వీచింది, అదే పడమటి గాలి. ఆ గాలి వీయించిన మహారచయిత, ప్రముఖ రచయిత పాటిబండ్ల ఆనందరావు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
అక్రూరుడు నోటి వెంట అనిపిస్తాడు, ఎట్టి తపంబు చేయబడే, ఎట్టి చరిత్రములు అర్థమయ్యనో, ఎట్టి ధనంబులు అర్హులకు నీబడినో తొలిబామునందు నా ఎట్టి వివేకహీనునకు అని ఆయన ఆది మునీంద్రుడు కూడా చూడనటువంటి భగవంతుడు నాకు కనిపించాడు అనేటువంటి ఒక స్థితి ఎలా ఉంటుందో నేను అసలు ఊహించలేదు ఇవాళ. అంటే ఈ రకంగా పురస్కార పురస్కారం చేస్తున్నారని తెలుసును, వారు ఫోన్ చేశారు నాకు. కానీ.